కొండలోన కోనలోన కాడెడ్ల దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగలనక రాత్రనక ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కార్చిన కడుపు నిండిన బతికే ఎవరిది? రైతులది. ఇక వీళ్ళది మొత్తం అడక తినే బతికే అయిపోతుందట రోజు రోజుకు. గద్దెలెక్కి గారెడ చేసి గరీబుల దోపిడీ చేసి కోట్లు కోట్లు సంపాదించే దొంగలు ఏలే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో దోపిడీల దొరబాబులు అయ్యేది ఎవరు? ఇక ఎవరు ఏంది ఏం కథ? మరి అడక తింటల బతికెట్లా ఉంది, రాజకీయం చేస్తున్న బతికెట్లా ఉంది, కొసకు ఏమైతుంది అనేది ఇగో ఈ అన్న మాత్రము పూస గుచ్చినట్టుగా తోసి పోకుండా రామసక్కని ముచ్చట ముంగడేసుకుంటులా ఇందాం పారి.
హబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ రామకోటి సల్లగుండా పుట్టి నేర్చిండో పుట్టక నేర్చిండో కానీ కడుపులో పుట్టడు బుద్ధులు ఉన్నాయుల్లా. నాకు తెలిసి ఈ మనిషికి చిన్నగున్నప్పుడే గోరు ముద్దలు తింటప్పుడే నూరు బుద్ధులు నేర్పినట్టులా ఈయన తల్లిదండ్రులు. ఇగో రాజకీయ నాయకునికి బిచ్చగానికి తేడా ఎట్లా ఉందో ఇడమర్చి చెప్తుండు ఇనురి ఓసారి.
ఆయన నాలుగిండ్లు దోసుకొని తింటుండు, ఈయన నాలుగిండ్లు అడుక్కొని తింటుండు. అదే తేడా, వేరే ఏం లేదు. కానీ అడక తినేటటువంటి బిచ్చగాడు బిచ్చగాడిగానే ఉండిపోతున్నాడు జీవితం మొత్తం. ఈ దోసుక తినే రాజకీయ బిచ్చగాడు మాత్రం వేల కోట్లకి ఎదిగిపోతున్నాడు. ఉదాహరణకు ఒక రాజకీయ నాయకునికి, ఒక ఎమ్మెల్యేకు, ఒక ఎంపీకి జీతం ఎంత? ఎమ్మెల్యే జీతం రెండు లక్షల ముప్పై వేలు. అట్లా సంవత్సరానికి ఎంత? ఐదేండ్లకి ఎంత? ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు. ఎన్నికల అఫిడవిట్లో దాఖలు చేసినప్పుడు మరి ఒక కోటి ముప్పై ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే అదనపు ఉండాలి కదా, ఉండదు. పోయి చూడండి, సిబిసిఐడి పెట్టండి, ఈడీ సోదాలు చేయండి, మీ దమ్ముంటే లక్షల వేల కోట్లకు ఎదిగిపోతున్నారు. అంటే ప్రజల సొమ్ము మొత్తం దుర్వినియోగం చేసుకుని ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర కూడబెట్టడానికేనా ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ బిచ్చగాలుగా మారి మీ కోట్లేసింది? మీ కోట్లేసే యంత్రాలుగా, పల్లకీలు మోసే బోయిలుగా, జిందాబాదులు కొట్టే కార్యకర్తలుగా, రాజకీయ బానిసలుగా మిగిలిపోయినా మేమంతా. మీ కోట్లు వేసి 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 బిచ్చగాలుగా మిగిలిపోయినా మేమంతా. జీవితం మొత్తం బిచ్చగాలుగా మారిపోయినాం. ఏది ఒకవేళ మా డెవలప్మెంట్ కోరుకుంటే అసలు ఓట్లు వేసింది మా డెవలప్మెంట్ కోసమా, మీ డెవలప్మెంట్ కోసమా? మీ డెవలప్మెంటే కనపడుతుంది ఎక్కడైనా సరే స్వాతంత్రం వచ్చిన కానుంచి. ఒకవేళ మా డెవలప్మెంట్ కోసం కోరుకున్నట్టయితే ఏది సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడు గూడు, విద్య, ఉద్యోగం, వైద్యం ఏది? అవి అందక నకనక చచ్చిపోతున్నారు మీ కోట్లేసి.
మరి ఈ సమాజంలో మార్పు బాగానే కోరుకుంటున్నావు కానీ ఎవరు మారాలనో గది కూడా ఇప్పి చెప్పరా అదే రామకోటేనా?
ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, నూట ముప్పై కోట్ల మంది మారవలసిన అవసరం లేదు. కేవలం ఇప్పుడు చెప్పినటువంటి సీఎంలు, పీఎం మారితే భారతదేశం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. వాళ్ళు నిజాయితీ పరులు, వాళ్ళు నీతి పరులు, వాళ్ళు ధర్మం, వాళ్ళు న్యాయం, వాళ్ళు యొక్క వాళ్ళ లోపల యొక్క నిజాయితీ అనేది చాటుకుంటే ఈ భారతదేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. అన్ని దేశాలను తలదన్నే దేశంగా మిగిలిపోతుంది మన భారతదేశం.
దిక్కులేని ఇల్లు దయ్యాల నిలయం అన్నట్టు పేదోళ్ళ పెద్ద దిక్కుగా వచ్చి బాగానే ఆర్చుకుంటున్నారు నాయకులు. కానీ మరి ఇప్పటి సంగతి ఏందో గది కూడా ఇప్పి చెప్పే రామకోటేనా?
మీరు పదిహేను రోజుల్లో మాయ చేసేసి ఓట్లు వేయించుకుంటున్నారు.
ఇదే నా ప్రజాస్వామ్యం. అందుకే మీరు మారండి, సీఎంలు మారండి, పీఎం మారాలి. సీఎం మారితే వాళ్ళ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మొత్తం మారుతారు, పీఎం మారితే వాళ్ళ కింద ఉన్నటువంటి ఎంపీలు మొత్తం మారుతారు. తీయండి చిట్టా తీయండి, ఓడిపోయిన ఎమ్మెల్యేలది, గెలిచిన ఎమ్మెల్యేలది, ఓడిపోయిన ఎంపీలది, గెలిచిన ఎంపీలది ఆస్తులు సోదా చేయండి. భారతదేశం ధనవంతుల దేశం అయిపోతుంది, కోటీశ్వరుల దేశం అయిపోతుంది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోట్లు కోట్లు లక్షాధికారులు అవుతారు. మన సొమ్ము మన దగ్గరనే పెట్టుకొని ఇతర దేశానికి పోయి మన వాళ్ళంతా సౌదీ అరేబియా పోయి, అమెరికా, లండన్ పోయి, దుబాయ్ పోయి బతుకుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికి సిగ్గు లేదా? వలస పోతున్నాను మన జనం, వాళ్ళ పాపం దాకదా, వాళ్ళ ఉసురు దాకదా? మిత్రమా, సీఎంలకు పీఎంలకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, మీరు నిజాయితీగా ఉంటే భారతదేశం సుభిక్షంగా ఉంటది.
హా ఇన్నారులా ఇప్పటి నాయకులు ఎట్ట తయారయ్యారో, దున్నపోతే దూడలలో ఎన్నపోతే ఎద్దులలో అన్నట్టు ఉండే. ఇగో ఈ నాయకులు మారితేనే దేశం తలరాత మారుతుందని చెప్పుకొస్తుండ్రులా ఈ రామకోటి అన్న.